Chiranjeevi భార్య సురేఖ అల్లు అర్జున్ని పట్టుకొని చాలా అంటే చాలా ఎమోషనల్ అయింది. ఎందుకంటే వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ అంత ఇంతగా చాలామంది ఓన్లీ రిలేషన్ అట్లా కాకుండా వాళ్ళిద్దరి మధ్య ఉన్నది బ్లడ్ రిలేషన్. అల్లు రామలింగ వారి కూతురే సురేఖ. సో మరి ఆయన చిరంజీవి భార్య. సో వీళ్ళంతా పక్కన పెడితే ఎన్నో రోజుల నుంచి కూడా మెగా ఫ్యామిలీ అని, అల్లు ఫ్యామిలీ అని అసలు వీళ్ళిద్దరి మధ్య చాలా వివాదాలు నడుస్తున్నాయి. ఒకరింటికి ఒకరు వెళ్ళడం లేదు, మాట్లాడుకోవడం లేదు, అసలు కలవడం లేదని చాలామంది కూడా ఎన్నో రకాలుగా రూమర్స్ స్ప్రెడ్ చేశారు. దానికి తోడు మెగా ఫ్యామిలీలో ఎవరేం మాట్లాడినా కూడా అల్లు అర్జున్కి వ్యతిరేకంగా మాట్లాడని, అదేవిధంగా అల్లు అర్జున్ ఎక్కడ ఏ మాట మాట్లాడినా కూడా మెగా ఫ్యామిలీకి వ్యతిరేకంగా మాట్లాడని, ఇట్లా ఎప్పటికప్పుడు న్యూస్ అనేది స్ప్రెడ్ చేస్తూనే ఉన్నారు. అంటే వాళ్ళ మధ్య ఏమి లేకపోయినప్పటికీ, వాళ్ళు కూడా ఎప్పుడు డైరెక్ట్గా ఏమి చెప్పకపోయినప్పటికీ మధ్యలో ఉన్న ఫ్యాన్స్, ముఖ్యంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కొంతమంది మాత్రం వీటిని నెగిటివ్గా చేస్తూనే వచ్చారు ఇప్పటి వరకు కూడా. సో మరి నిన్న మాత్రం అల్లు అర్జున్ని ఎప్పుడైతే అరెస్ట్ చేశారని తెలిసిందో చిరంజీవి గారు మాత్రం వెంటనే రియాక్ట్ అవ్వడం జరిగింది. విత్ ఇన్ మినిట్స్లో అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ అందరితోని కూడా మాట్లాడి, అదేవిధంగా నాగబాబు కూడా అసలు ఏ స్టెప్ తీసుకోవాలి, ఎవరితోని మాట్లాడితే దీనికి సొల్యూషన్ దొరుకుతుంది, ఆయన్ని ఏ విధంగా బెయిల్ ఇప్పించి బయటకు తీసుకు, ఇట్లా రకరకాలుగా పలు విధాలుగా కూడా వాళ్ళు ట్రై చేసి మొత్తానికి మాత్రం అల్లు అర్జున్ బెయిల్ మీద బయటకు తీసుకురావడం జరిగింది. సో మొత్తం చాలామంది కూడా ఏమన్నారంటే అప్పటికి కూడా అసలు మెగా ఫ్యామిలీ ఎందుకు స్టాండ్ తీసుకోవడం లేదు, వాళ్ళ దగ్గర ఎందుకు నిలబడడం లేదు, అల్లు అరవింద్ని ఒంటరి చేశారు, ఇట్లా రకరకాలుగా మాట్లాడుతున్నప్పటికీ ఇప్పుడు మనకు మాత్రం చిరంజీవి వెళ్ళినట్టు క్లియర్గా కనిపించింది. అండ్ అందరిలాగా నేను అది చేశాను ఇది చేశానని చెప్పుకునే మనస్తత్వం వాళ్ళది కాదు. ఎంత గొప్ప పనులు చేసినా ఎంత సహాయం చేసినా కూడా వాళ్ళు మాదేముందిలే, మా బాధ్యత మేము చేసామని సైలెంట్గా వెళ్ళిపోయే రకం వాళ్ళు. కాబట్టి ఆయన వెనకాల ఉండి అంతా చేయించినప్పటికీ, వెనకాల ఉండి ఎంత హెల్ప్ చేసి బెయిల్ ఇప్పించినప్పటికీ నాకు ఇలాంటి ఏవి కూడా అవసరం లేదని సైలెంట్గా అక్కడ నుంచి వెళ్ళిపోయారు. సో అలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి మనుషులు మెగా ఫ్యామిలీ వాళ్ళు. సో మొత్తానికైతే ఈరోజు అల్లు అర్జున్ జైలు నుంచి వచ్చిన తర్వాత దాన్ని సురేఖ గారు హత్తుకొని ఏడ్చి అసలు ఎంత ఎమోషనల్ ఈ బాండింగ్ చూస్తుంటే ఇది కదా వాళ్ళ బాండింగ్ అంటే, వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్షిప్ ఇదే. ఇన్ని రోజులు మేము అందరం కూడా తప్పుగా అర్థం చేసుకున్నామని ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఇన్ని రోజులు నెగిటివ్గా మాట్లాడారో అందరూ కూడా ఫీల్ అవ్వడం జరిగింది. సో మొత్తానికి అసలు వీళ్ళు కలుస్తారా లేదని చాలామంది అనుకున్న వాళ్ళందరికీ నోటి మీద వేలేసినట్టు ఇది ఒక పెద్ద ఆన్సర్ అని చెప్పుకోవచ్చు.